హాయ్ అండి, welcome back to our channel Radhika Sri. నేను స్కాన్కరో వెబ్సైట్ నుంచి అయితే క్యూఆర్ కోడ్స్ ఆర్డర్ పెట్టాను కదా. సో నాకు ఎంత పర్చే ఎంత పడింది అమౌంట్, ఎలా దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, దీనివల్ల యూజెస్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. అప్పుడప్పుడు మనం బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా మనకి ఏదన్నా జరిగితే మన ఇంట్లో వాళ్ళకి తొందరగా ఇన్ఫర్మేషన్ తెలియాలన్నా, లేదంటే అక్కడ మనల్ని చూసిన వాళ్ళకి మన గురించి డీటెయిల్స్ తెలియాలన్నా కూడా ఈ క్యూఆర్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్కాన్ ద్వారా నుంచి మన నెంబర్కి డైరెక్ట్గా వాళ్ళు కాల్ చేయొచ్చు, ఓనర్ నెంబర్కి అయితే. మన బ్లడ్ గ్రూప్ కూడా ఇందులో ఎంట్రీ చేసుకోవచ్చు అన్నమాట. ఈ స్కాన్కరో వెబ్సైట్ వాళ్ళకి మన డీటెయిల్స్ ఏం తెలియదు. మనం డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మనకి ఇలా ప్యాకేజ్ అయితే వస్తుంది. దీంట్లో రెండు క్యూఆర్ కోడ్స్ అండ్ నేను కీ చైన్ తీసుకున్నాను. దీని గురించి కూడా నేను డీటెయిల్గా చెప్తాను. సో నాకు దీనికి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది అన్నమాట. ఇది వాటర్ ప్రూఫ్, మన కార్కి కానీ మన వెహికల్స్కి కానీ ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ కార్లకు స్టిచ్ చేసుకోవచ్చు. ఒక కార్ అనే కాదు, ఆటో ఇంకా ఏదైనా మన వెహికల్ ఫోర్ వీలర్ వెహికల్కి వెహికల్స్కి వాటర్ ప్రూఫ్ కాబట్టి గ్లాసెస్కి స్టిచ్ చేసినా కూడా ప్రాబ్లం అయితే ఏం ఉండదు. దీంట్లో మన మొబైల్ నెంబర్ అండ్ మన డీటెయిల్స్ అనేది క్లియర్గా మనమే ఎంట్రీ చేసుకోవాలన్నమాట. సో నేను కీ చైన్ అయితే తీసుకున్నాను. కీ చైన్ కూడా వీళ్ళు దీంట్లోనే ప్రొవైడ్ చేయడం జరిగింది టూ ఫిఫ్టీ రూపీస్లో. ఇది కస్టమైజ్డ్ కీ చైన్ అండి. మన ఫోటోతో కానీ దేవుడి ఫొటోస్తో కానీ మనం తీసుకోవచ్చు. ఆ వెబ్సైట్లో అయితే క్లియర్గా రాసి అంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, మనం దేని ద్వారా ఎట్లా కావాలి అనేది ఫొటోస్ ద్వారా కానీ ఏంటని. ఈ కీ చైన్ ఎందుకు అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాళ్ళకి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ నార్మల్ బైక్స్కి అయితే మనకు ఒకవేళ పోయినా కూడా బయట తక్కువ రేట్కి చేయించుకోవచ్చు. కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్, నాది స్కూటీ అని మీ అందరికీ తెలుసు కదా. సో స్కూటీకి కీ వెళ్తే పోతే మాత్రం మళ్ళీ మనం షోరూమ్కి వెళ్ళి ఒక త్రీ టు ఫైవ్ థౌజండ్ లోపు అయితే మనకు ఖర్చు అవుతుంది. లాస్ట్ టైం నేను చిన్న షాపింగ్లో కీ అనేది మిస్ అయిపోయింది అన్నమాట రీసెంట్గా. సో నాకు ఈ క్యూఆర్ ద్వారా మళ్ళీ అయితే తీసుకొచ్చి ఇచ్చారు, చాలా thanks. అందుకోసమే మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. టూ ఫిఫ్టీ రూపీస్ మనం లక్షలు పెట్టి వెహికల్స్ తీసుకున్నప్పుడు just two fifty rupees purchase చేయడం వేస్ట్ అని నాకు అనిపించలేదు, నాకు వర్త్ అనిపించింది అమౌంట్ ఇది. మన డీటెయిల్స్ మనమే ఎంట్రీ చేసుకోవచ్చు కాబట్టి. సో మన మన మనకు నచ్చిన నెంబర్ని, అంటే మనం ఎవరైతే నెంబర్ ఇవ్వాలనుకుంటున్నామో ఈ క్యూఆర్ కోడ్కి ఆ నెంబర్ అయితే మనమే ఎంట్రీ చేసుకోవచ్చు అన్నమాట. ఈ క్యూఆర్ కోడ్స్ ఎప్పటి వరకు పనిచేస్తాయి అంటే ఇవి వెహికల్స్ ఉన్నన్ని రోజులైతే పనిచేస్తాయి. వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉందండి. ఈ ఇంకా మనం పోగొట్టుకుంటే తప్ప ఇవి పనిచేయకపోవడం అనేది ఏం లేదు. నేను వీళ్ళ టీంతో క్లియర్గా మాట్లాడిన తర్వాతనే నేను మిమ్మల్ని తీసుకోమని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకు ట్రస్ట్ అనిపించింది. నచ్చితే మీరు కూడా స్కాన్కరో వెబ్సైట్ నుంచి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనేది డిస్ప్లేలో అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే scankaro dot in website నుంచి అయితే ఇది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఆ వెబ్సైట్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ నేను ఎలా ఇన్స్టాల్ చేసుకున్నాను, ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలి, దీంట్లో వచ్చే స్లిప్ ఎలా వస్తుంది అనేది కూడా నేను డిస్ప్లే మన వీడియోలో అయితే కొన్ని వీడియో క్లిప్పింగ్లు అయితే యాడ్ చేస్తాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయొచ్చు. Thank you all.
ఇది గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి scankaro dot in అని చెప్పేసి మనం వెబ్సైట్ లోకి అయితే వెళ్ళాలి ఫస్ట్. సో ఇలా క్రోమ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ వీళ్ళ వెబ్ పేజ్ వస్తుంది. మనం వెబ్ పేజీలోకి వెళ్ళిన తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఇప్పుడు ఈ స్క్రీన్ లో చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కీ చైన్స్ కానీ, డాగ్ పెట్ చైన్స్ కానీ, లేదంటే క్యూఆర్ కోడ్స్ కానీ, దాని ప్రైజెస్ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా ఉంటాయన్నమాట. సో మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని దానికి మనం ఒకవేళ ఫోటో మనది కానీ, మన పిల్లలది కానీ, ఇంకెవరిదైనా పేరెంట్స్ కానీ పెట్టాలనుకుంటే అది కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు. లేదు దేవుడిది పెట్టుకుంటామంటే దానికి కూడా సపరేట్ ప్రైస్ లిస్ట్ అనేది ఉంటుంది. మీరు అందులో అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కార్ట్లోకి వెళ్ళిపోవాలి. తర్వాత ప్రీపెయిడ్ ఆప్షన్ చూపిస్తుంది. కార్ట్లోకి వెళ్ళిన తర్వాత మన అడ్రస్ ఎంట్రీ చేయాలి, మనం ఎక్కడికైతే షిప్పింగ్ పెట్టుకుంటామో. సో అడ్రస్ ఎంట్రీ చేసిన తర్వాత వీళ్ళ జిఎస్టి అండ్ ప్రైస్ లిస్ట్ అనేది పడుతుంది. ప్రీపెయిడ్ ఆప్షన్ ఉంది ఇందులో. ప్రీపెయిడ్ చేసిన తర్వాత అప్పుడు ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత నాకైతే త్రీ డేస్ తర్వాత డెలివరీ అయిందండి. One to one week, three to one week అని చెప్పేసి టైం అయితే చెప్తున్నారు. త్రీ డేస్ అంటే డిస్టెన్స్ బట్టి మనకు డెలివరీ అయితే జరిగిపోతుంది. ఈ క్యూఆర్ ఇంటికి వచ్చిన తర్వాత ఇందులో ఒక స్లిప్ ఉంటుంది. మనం మన డీటెయిల్స్ అన్ని మనమే ఎంట్రీ చేసుకొని ఆ క్యూఆర్ అయితే యాక్టివేట్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని.
చాలా ఈజీగా ఉంటుంది.